Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Job, chapter 8, verse 7.
ఈ దినం మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనము.
Though thy beginning was small, yet thy latter end should greatly increase.
నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు.
It is one thing to experience a sudden tragedy,
అకస్మాత్తుగా ఏదన్నా ఒక వినాశకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవటం అదొక విషయము.
like the loss of a child or some dear member in our family,
పిల్లలను పోగొట్టుకోవటం కానీ, లేక మన కుటుంబంలో ఏదైనా ప్రియులైన వారిని పోగొట్టుకోవటం కావచ్చు,
or the discovery of some dreaded or terminal disease in our body.
లేకపోతే మన యొక్క శరీరంలో ఏదన్నా ఒక మరణకరమైనటువంటి రోగాన్ని మనం కనుగొనవచ్చు.
Truly, we will be shocked and in tears and pain.
నిజముగా అది కనబడినప్పుడు మనము ఎంతో బాధలో, తర్వాత దుఃఖంలో ఉంటాము.
Yeah, physically, we will be the pain will be there.
భౌతికంగా ఎంతో బాధ అనేటువంటిది ఉంటుంది.
And psychologically, the stress will be there.
మానసికంగా ఎంతో ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది.
Even in our spiritual realm also, doubts come.
మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని సందేహాలు వస్తాయి.
But it is much more painful to experience the non-stop and relentless misery of the loss for months and even years afterward.
కానీ ఈ యొక్క సంవత్సరాల తరబడి ఇంకా ఆ యొక్క నష్టాన్ని బట్టి చూస్తే
Non-stop, non-stop experience of trouble after trouble is something different.
ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య అయితే కొనసాగుతూనే ఉంటుంది. ఎంతో గొప్ప బాధను కలిగించే విషయంగా ఉంటుంది.
Yeah, Job's faith and reverence were not rewarded immediately by a quick healing of this disease.
యోబు యొక్క విశ్వాసము తర్వాత ఆయనకున్నటువంటి ఆ యొక్క గౌరవం చూస్తే అది వెంటనే ఆయనకు ప్రతిఫలం ఏమి కూడా ఇవ్వలేదు. అంటే ఆయన యొక్క రోగం నుండి స్వస్థత ఆయనకు లభించలేదు.
Immediately he was not healed.
వెంటనే ఆయనకు స్వస్థత రాలేదు.
His misery was dragged for months.
ఆయన యొక్క ఆ యొక్క స్థితి చూస్తే ఆ దౌర్భాగ్యపు స్థితి కొన్ని దినాల వరకు ఆ రీతిగా కొనసాగింది.
Now the three friends of Job came to comfort him.
ఇప్పుడు యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ఆయనను ఆదరించడానికి వచ్చారు.
After Job cried unto the Lord,
యోబు దేవునికి మొరపెట్టిన తర్వాత
Eliphaz spoke in chapter 4 and 5.
4, 5 అధ్యాయాల్లో ఎలీఫజు ఆయన మాట్లాడుతూ వచ్చాడు.
But Job protested in his innocence. I am not guilty.
యోబు తన అమాయకత్వాన్ని ఆయన తెలియజేస్తా వచ్చినాడు. నేను అమాయకుని చెప్తా వచ్చాడు.
In Job's reply to Eliphaz in chapter 6 and 7,
6, 7 అధ్యాయాల్లో యోబు ఇచ్చినటువంటి ఆ యొక్క మాటలకు
we see the glimpses of Job's physical condition.
యోబు యొక్క భౌతిక సంబంధమైన స్థితి ఎలాగుందో ఆ దృశ్యం కనబడుతుంది.
Oh, we can see the worms there, the sores that broke open in the sleepless nights,
అక్కడ పురుగులను మనం చూస్తాము. అక్కడ చూస్తే ఆ యొక్క పుండ్లను బట్టి ఆయనకి ఇంకా నిద్రలేని రాత్రులు ఉన్నాయి.
and his days were almost miserable.
ఆయన యొక్క దినాలు చూస్తే ఎంతో దౌర్భాగ్యకరమైన దినాలుగా ఉంటా వచ్చాయి.
In a nutshell, Job told Eliphaz not to be critical but to have compassion on him.
క్లుప్తమైన విధానంలో యోబు ఆయన తనతో చెప్తా వచ్చినటువంటి మాట తనపై కనికరాన్ని చూపించమని చెప్తా వచ్చినాడు, కఠినంగా కాదు. కానీ
Job also told him that the pain had caused him to say things.
యోబు కూడా ఆయన చెప్తా వచ్చినాడు ఏంటంటే ఆ యొక్క నొప్పి అలాగ మాట్లాడటానికి అనుమతించింది అన్నాడు.
Because of that pain, I spoke like that.
ఆ నొప్పిని బట్టి అలాగ మాట్లాడని అంటాడు.
And to question what the Lord was doing in his life, I spoke like that because of the pain.
దేవుడు తన జీవితంలో జరిగిస్తున్న దాన్ని బట్టి, ఆ యొక్క నొప్పిని బట్టి అలాగ మాట్లాడాను అని చెప్తా ఉన్నాడు.
He also told Eliphaz, as friends, you were not of any help to me at all.
ఆయన ఎలీఫజుతో కూడా చెప్పాడు, మీరు స్నేహితులుగా నాకు ఏ ఒక్క సహాయానికి మీరు పనికిరారు అంటాడు.
Instead of encouraging him in the Lord,
ఆ యొక్క ప్రభునందు ఆయనను ప్రోత్సహించి దానికి బదులుగా
they discouraged him by false accusations of secret sin.
ఆ యొక్క రహస్య పాపములు అనేటువంటి ఆ యొక్క నిందారోపణ ద్వారా ఆయనను ఇంకనూ నిరుత్సాహపరుస్తా వచ్చారు.
Oh, you are committing some secret sin.
నువ్వేదో రహస్య పాపం చేస్తా వచ్చావు.
So they caused more depression.
ఇంకా అధికమైనటువంటి ఆ యొక్క నిరాశ నిస్పృహను ఆయనకు చేకూర్చారు.
So, dear brothers and sisters, always remember that the person who is most critical at the faults and failings and sins of others,
కాబట్టి ప్రియమైన సోదర సోదరులారా, ఎల్లప్పుడూ కూడా తమ యొక్క ఇతరుల యొక్క పాపాల విషయమై, ఆ యొక్క పొరపాట్ల విషయమై ఎంతో తీవ్రంగా ఎంచేటువంటి వారు
and generally they will be guilty of the same fault.
సాధారణంగా అదే పొరపాట్ల విషయమై వారే నేరస్తులుగా ఉంటారు.
Many times they are guilty of the same faults and same sins and same failings.
అనేక సార్లు అవే రకమైనటువంటి పొరపాట్లు, అవే రకమైనటువంటి పాపాల విషయమై వారే అపరాధులుగా ఉంటారు.
But always they will be critical on others when they are doing that same thing.
ఎల్లప్పుడూ కూడా అదే సంగతి చేస్తున్నటువంటి ఇతరులపై వారెంతో విమర్శిస్తూ ఉంటారు.
Always there is an old saying is there.
పాత మాటలు ఈ రీతిగా చెప్పబడ్డాయి,
Oh, when you point a finger of accusation at another, remember you have three more fingers of accusation pointing right back at yourself.
నువ్వు ఎవరి పక్షానైనా ఈ యొక్క చూస్తే విమర్శ చేస్తున్నటువంటి వేలు ఎత్తి చూపిస్తే మూడు వేలు నీ వైపు చూపిస్తా ఉన్నాయని జ్ఞాపకం ఉంచుకో అంటారు.
How often the person who is severely judging his fellow men is the hypocrite.
తరచుగా తన యొక్క తన పొరుగు వాడిని విమర్శిస్తున్నటువంటి వాడు ఎటువంటి వాడంటే ఒక వేషధారిగా అతడు ఉన్నాడు.
Always he flatters himself of his own uprightness.
ఎల్లప్పుడూ కూడా తన యొక్క యథార్థతను బట్టి తనను గురించి తాను ఎంతో గొప్పగా చెప్పుకుంటా ఉంటాడు, బింకములాడుతుంటాడు.
Let us be gentle in our words.
కాబట్టి మన యొక్క మాటల్లో మనం మృదువుగా ఉండాలి.
When a person is in distress, comfort him with God's word.
ఒక వ్యక్తి ఎంతో ఇబ్బందిలో ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం చేత ఆ వ్యక్తిని ఆదరించాలి.
But many people are not like that.
అయితే అనేకులు అలాగ లేరు.
When some people is suffering, Okay, because of some failure, fault, they are suffering.
ఎవరో శ్రమ పడుతూ ఉంటే ఏదో పొరపాటును బట్టి, పతనాన్ని బట్టి వారు శ్రమ పడుతున్నారు.
You need not dig the wound, heal the wound.
ఆ యొక్క గాయాన్ని ఇంకా త్రొవ్వాల్సినటువంటి పని లేదు, కానీ ఆ గాయాన్ని మీరు మానిపేట్లుగా చూడాలి.
After healing the wound, then you can scold him or don't repeat it.
ఆ గాయాన్ని బాగు చేసిన తర్వాత అతన్ని తిట్టవచ్చు, ఎందుకంటే నువ్వు మరలా ఇలాగ చేయొద్దని చెప్పొచ్చు.
But many times what we will do?
అయితే అనేక సార్లు మనం ఏం చేస్తుంటాం?
Others' failure, we will take it an opportunity to publicize our righteousness.
ఇతరుల యొక్క పతనాన్ని బట్టి మన యొక్క సొంత నీతిని చూపించుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటాం.
Wrong.
అది తప్పుడు సంగతి.
Now in Job 8, Bildad the Shuhite started rebuking Job.
ఇప్పుడు యోబు 8వ అధ్యాయంలో అక్కడ చూస్తే షూహీయుడైన బిల్దదు ఆయన అతన్ని యోబును గద్దించడం ఆరంభించాడు.
Some Bible commentators say
కొంతమంది బైబిల్ వ్యాఖ్యానకర్తలు చెప్తా ఉంటారు,
that Bildad was a descendant of Shua. That's why Shuhite.
ఆయన బిల్దదు ఆయన షువాయి ఆ యొక్క వంశీయుడిగా ఆయన ఉన్నాడు కనుక ఆయన షూహీయుడు అని రాయబడింది.
The son of Keturah, and he was born of Abraham, that Shua.
Shuah అంటే యొక్క కెతురా ద్వారా జన్మించినటువంటి వాడు అబ్రాహాము కుమారుడు.
That's what we read in Genesis 25, verses 1 and 2.
ఆదికాండం 25వ అధ్యాయం మొదటి 2 వచనాలు ఆ మాటలు మనం చదువుతాము.
So Bildad was too hard,
బిల్దదు చూస్తే ఆయన ఎంతో కఠినంగా మాట్లాడుతున్నాడు.
and he dismissed what Job said in chapter 6 and 7.
6, 7 అధ్యాయాల్లో యోబు ఏవైతే మాటలు మాట్లాడినాడో వాటిని కొట్టివేశాడు.
Bildad does not start as courteously as Eliphaz started.
Eliphaz ఏ రీతిగా అయితే వినయంగా ఆరంభించినాడో ఆ రీతిగా ఈ యొక్క బిల్దదు ఆయన ఆరంభించలేదు.
He accuses Job bluntly of being a wild bag,
ఇక్కడ చూస్తే ఆ యొక్క క్రూరమైనటువంటి
very vehement, very empty.
అంటే ఒక ఖాళీ అయినటువంటి ఆ యొక్క స్థితిని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
Oh, పనికిమాలినోడా.
పనికి మాలినోడు అంటున్నాడు, అదే అంటా ఉన్నాడు ఆయన.
That is what he is telling. And you are empty and you are, see, his scoldings are too high.
ఆయన చూస్తే ఆయన తిట్టినటువంటి ఆ యొక్క తిట్లు చూస్తే ఎంతో కఠినంగా మాట్లాడుతున్నాడు ఆయన.
Eliphaz was a little bit gentle
ఆ ఎలిఫజ్ చూస్తే ఆయన కొంచెం మృదువుగా మాట్లాడాడు.
and indirect.
అయితే ఆ పరోక్షంగా
He spoke indirectly.
ఆయన నేరుగా మాట్లాడలేదు, కానీ పరోక్షంగా మాట్లాడుతూ వచ్చాడు.
Whereas Bildad was impatient and insensitive.
ఇక బిల్దదు చూస్తే ఇంకా సహనము లేకుండా ఎంతో కఠినంగా మాట్లాడుతూ వచ్చాడు.
There was not a word of friendly sympathy.
కనీసము స్నేహపూరితమైనటువంటి దయను చూపించే ఆ మాటలు కూడా లేవు.
There is no attempt to soothe or calm the suffering friend Job.
ఆ యొక్క యోబు ఎదుర్కొంటున్నటువంటి ఆ యొక్క శ్రమను అది బాగు చేయటానికి కొంచెం ఆదరించే మాటలు లేవు.
The verse for our meditation today is uttered by Bildad.
మనము చదువుకున్నటువంటి ఈ దిన వాక్య భాగం చూస్తే అది బిల్దదు పలికినటువంటి మాట.
What he is telling?
ఆయన ఏమంటున్నాడు?
Though your beginning was small, yet your latter would be increased abundantly.
నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నువ్వు మహాభివృద్ధి పొందుదు అంటాడు.
And two things we can see.
రెండు విషయాలు మనం చూడొచ్చు.
One way he is wrong, other way he is right.
ఒక విధానంలో చూస్తే ఆయన సరి, ఇంకో విధానంలో చూస్తే ఆయన సరిగాడు.
Firstly, he was wrong in that he assumed that because Job was not currently in prosperity and in abundance.
మొదటిది, యోబు చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన అభివృద్ధి పొందినటువంటి స్థితిలో ఆయన లేడు.
It says that Job had not made supplication and was not pure and upright, he is telling.
యోబు ఆయన అంటున్నాడు, యోబు ఆయన విజ్ఞాపన చేయలేదు, ఆయన పవిత్రుడు కాదు, యథార్థపరుడు కాదు అంటున్నాడు.
So Bildad tried to prove that Job was not an upright man.
యోబు యథార్థవంతుడు కాదు అని నిరూపించాలని బిల్దదు ఆశించాడు.
He tried to say that if he is an upright man, his prosperity would be continuous.
ఈయన గనక యథార్థపరుడు అయ్యుంటే ఈయన వర్ధిల్లే లేక అభివృద్ధి కొనసాగేది అంటున్నాడు.
That is, he is wrong.
అది ఆయన తప్పు చేసినటువంటి మాట.
Because God is telling Job is upright.
ఎందుకంటే దేవుడే తాను చెప్తున్నటువంటి మాట ఈ యోబు యథార్థపరుడని.
Secondly, he was right also.
రెండోది, ఆయన సరి కూడా మాట్లాడుతున్నాడు.
In the end of the book of Job, Job did prosper abundantly.
యోబు గ్రంథం చివరిలో యోబు ఎంతో సమృద్ధిగా ఆయన వర్ధిల్లాడు.
His beginning was small,
ఆయన యొక్క ఆరంభం చూస్తే కొద్దిగా ఉండింది.
and he was brought down by the utmost poverty.
ఆ యొక్క చూస్తే ఎంతో దారిద్ర్యంలోనికి ఆయన వెళ్ళిపోయాడు.
In his suffering, he used a potsherd to scratch his body.
ఆయన శ్రమలో చూస్తే ఆయన కొండ చెల్లపెంకును ఆయన యొక్క గాయాలను రాసుకోవటానికి ఆయన వాడుతా వచ్చాడు.
Chellapenku. He sat on a dunghill.
ఆయన చూస్తే పెంట కుప్పపై కూర్చొని ఉన్నాడు.
No children, all died.
పిల్లలు ఎవరు లేరు, అందరు చనిపోయారు.
He had many losses.
ఎన్నో నష్టాలు పొందాడు.
But at the end, he prospered abundantly.
అయితే అంతములో ఆయన సమృద్ధిగా వర్ధిల్లాడు.
So one way Bildad was right and the other way he was wrong.
ఒక విధానంలో బిల్దదు చెప్పిన మాట సరి, ఇంకో విధానంలో సరికాదు.
Now the utterances of Bildad
ఇప్పుడు బిల్దదు పలికినటువంటి మాటలు,
and the other two friends, that is Eliphaz and Zophar,
మిగిలిన ఇద్దరు స్నేహితులు ఎలీఫజు, జోఫరు,
because these three people came to comfort Job,
ఎందుకంటే ఈ ముగ్గురు యోబును ఆదరించడానికి వచ్చారు.
but they made Job's wound tangle increase.
అయితే ఈ యోబు యొక్క గాయాలను ఇంకా అధికపరుస్తా వచ్చారు వాళ్ళు.
Those words cannot be accepted as being inspired by God.
దేవుని చేత ప్రేరేపించబడినటువంటి వారి యొక్క మాటలు అనేవి అంగీకరించబడవు.
They spoke as men, mere men.
వారు ఇంకా మనుషులుగా మాట్లాడుతూ వచ్చారు.
Their arguments were logical, but the Spirit of God was not with them in their speeches.
వారి యొక్క వాదనలు చూస్తే అవి సరికావచ్చు, కానీ అవి దేవుని సరివిగా ఉన్నట్టు కనబడవచ్చు, కానీ అవి దేవుని చేత వచ్చినవి కావు.
సరిగా ఉన్నట్టు కనబడవచ్చు. What an irritating admonition it is to tell that Job's children have died because of their sins.
యోబు యొక్క పిల్లలు తమ యొక్క పాపాన్ని బట్టి చనిపోయారు అంటే అలాగ చెప్పటం ఎంత అది దౌర్భాగ్యకరమైనటువంటి మాట.
Is it not increasing the pain of his servant?
అది తన దాసుని యొక్క నొప్పిని ఇంకా అధికపరచడం కాదా?
So before I close, when we apply today's verse for our spiritual lives,
నేను ముగించడానికి ముందుగా ఈ దిన వచనము మన ఆత్మీయ జీవితాలకు మనం అన్వయించుకున్నప్పుడు
a Christian will have a small beginning.
క్రైస్తవునికి చిన్న ఆరంభం ఉంటుంది.
The Christian life starts with penitence,
క్రైస్తవ జీవితం చూస్తే చిన్న పశ్చాత్తాపంతో ఆరంభించబడుతుంది.
పశ్చాత్తాపం, humbling himself to the very dust.
తన్ని తానే ఇంకా ఎంతో దీనంగా తగ్గించుకుంటాడు.
No boastings in Penitence.
ఇంకా ఆ పశ్చాత్తాపడుటలో ఎటువంటి అతిశయం ఉండదు.
To enter into the kingdom of God, we must be childlike.
దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడానికి మనము పిల్లలను పోలిన వారమై ఉండాలి.
It needs simplicity of heart.
అది హృదయ యొక్క సామాన్యత కావాలి.
So we start our spiritual experiences as babes in Christ.
మనము మన యొక్క క్రైస్తవ అభ్యాసాన్ని, మన యొక్క అనుభవాన్ని క్రీస్తునందు చిన్న పసిపిల్లలుగా మనం ఆరంభిస్తాం.
Our knowledge will be small.
మన యొక్క జ్ఞానం చూస్తే చాలా చిన్నగా ఉంటుంది.
Our strength will be very slight.
మన యొక్క బలం కూడా చాలా తక్కువగా ఉంటుంది.
And our spiritual attainments will be most imperfect.
మన యొక్క ఆత్మీయమైనటువంటి ఆ ప్రయత్నాలన్నీ కూడా చూస్తే అవి ఇంకా పరిపూర్ణమైనవిగా ఉండవు.
Also, there is no promise that the Christian life will be rich and prosperous in the world.
క్రైస్తవ జీవితము లోకంలో చూస్తే ఎంతో ఐశ్వర్యవంతముగా అభివృద్ధి చెందేదిగా ఉంటుందన్నటువంటి వాగ్దానాలు ఏమి కూడా లేవు.
So this is a humble beginning.
ఇది చూస్తే ఎంతో దీనమైనటువంటి ఆరంభము.
But we will be great, have great increase.
అయితే మనకు మన మహాభివృద్ధి అనేటువంటిది ఉంటుంది.
Slowly on earth, we grow spiritually.
నెమ్మదిగా భూమి మీద ఆత్మీయంగా ఎదుగుతాం.
Growth is the law of life.
ఈ యొక్క ఎదుగుదల అయినటువంటిది జీవిత విధానం. అది ఆత్మీయ జీవితంలో కూడా
Even in spiritual realm also, the healthy Christian will grow in grace and knowledge of Lord Jesus Christ.
ఎంతో ఆరోగ్యకరమైనటువంటి యొక్క విశ్వాసి యొక్క క్రైస్తవుడు దేవుని యొక్క కృపయందును జ్ఞానమందును ఎదిగేటువంటి వాడుగా ఉంటాడు.
Even our capacity and domain to serve God will be widened as the days pass by.
దినములు గడిచిన కొలది మన యొక్క సామర్థ్యము, దేవుని సేవించేటువంటి ఆ విధానము కూడా విస్తరించేదిగా ఉంటుంది.
That is in earth.
అది భూమి మీద.
And in heaven, the best comes last.
అయితే పరలోకంలో ఆ శ్రేష్టమైంది ఇంకా చివరిగా వస్తుంది.
The latter end of Christian will be glorious.
క్రైస్తవ జీవితం యొక్క ముగింపు చూస్తే అదెంతో మహిమాయుక్తంగా ఉంటుంది.
Yeah, we will be the partakers of the unfading glory of the eternal God.
నిత్యమైనటువంటి దేవుని యొక్క వాడబారనటువంటి ఆ యొక్క మహిమను మనము పాలిభాగస్తులం కాబోతున్నాం.
So the sun may set here on earth,
భూమి మీద సూర్యుడు అస్తమించవచ్చు,
but the Sun of Righteousness will rise in heaven.
అయితే నీతి సూర్యుడు పరలోకమందు ఉదయిస్తాడు.
So let us have our eyes on eternal things.
మన యొక్క కనులను నిత్యమైనటువంటి ఆ సంగతుల మీద ఉంచాలి.
May God prepare us for all such a great and glorious future.
దేవుడు అటువంటి ఎంతో మహిమాయుక్తమైనటువంటి భవిష్యత్తు కార్యాల కొరకే మనల్ని సిద్ధపరచును గాక.
So from this, what we are learning today,
ఇందులో నుండి మనం ఈ దినాన్ని ఏం నేర్చుకుంటున్నాం?
when we are talking to other people, especially who are in distress, we will be very courteous, we will be very kind.
మనం ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు, ప్రత్యేకంగా ఇబ్బందులో ఉన్న వారితో మనం ఎంతో దయగలిగి మాట్లాడాలి.
We should not increase the wound of their life.
వారి యొక్క జీవితం అటువంటి నొప్పిని ఇంకా అధికం చేయొద్దు.
First of all, let us heal that wound.
మొదట ఆ యొక్క గాయాన్ని బాగు చేయాలి.
First, let us attend the need.
మొదట వారికి ఉన్న అక్కర తీర్చాలి.
Don't take it as an opportunity to publicize your own righteousness.
నీ యొక్క సొంత నీతిని ఏదో చూపించుకోవాలనేటువంటి ఇక ఆ యొక్క అవకాశం తీసుకోకూడదు.
That is one thing.
అది ఒక మొదటి సంగతి.
Secondly, as children of God, our beginning may be very little with repentance in this world in a humble situation.
రెండోది, దేవుని యొక్క పిల్లలముగా ఈ యొక్క లోకంలో ఎంతో దీనమైనటువంటి స్థితిలో మన పశ్చాత్తాపం అనేటువంటిది ఉండొచ్చు.
See, when we are repenting, what is there to glory in?
మనము పశ్చాత్తాపడుతున్నప్పుడు మనలో ఆ చెప్పటానికి ఏముంది?
I have committed that sin, this sin, that sin, this sin. What is there to glory?
నేను ఆ పాపం చేశాను, ఈ పాపం చేశానని చెప్పటంలో దాంట్లో ఏం అతిశయపడటం ఉంది?
Very humble state we will start as a Christian.
క్రైస్తవులముగా ఎంతో దీనమైనటువంటి స్థితిలో మన జీవితాలను ఆరంభిస్తాం.
But God will elevate us to the highest place.
అయితే దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి మనల్ని హెచ్చిస్తాడు.
That is what is written today.
అదే ఈ దినం రాయబడింది.
Though your beginning is small, your latter end will be of great increase.
నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నువ్వు మహాభివృద్ధి పొందుదువు.
Oh, may God help us to understand these truths and all, obey those things as we spend our day in this world.
దేవుడి యొక్క సత్యాలను గ్రహించి ఈ లోకంలో మనము జీవిస్తూ ఉంటుండగా ఆ యొక్క విషయాలకు మనం లోబడినట్లుగా ప్రభు మనకు సహాయపడుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, help us to control our tongue.
ప్రేమల పరలోకపు మా తండ్రి, ప్రభా మా నాలుకను అదుపు చేసుకునే విషయంలో సహాయపడండి.
Tongue is a small element in our body.
ప్రభా తండ్రి యొక్క నాలుక మా శరీరంలో చిన్న అవయవమే, అది దానికి ఎముక లేనటువంటి అవయవము.
It is the boneless member. Many times it will turn as it likes because of our human nature.
అనేక సార్లు ప్రభా మా యొక్క మానవ స్వభావాన్ని బట్టి అనేక విధానాలుగా తిరిగిపోతూ ఉంటుంది.
But you are not like that.
కానీ ప్రభా నువ్వు అలా లేవు.
Luke 4:22 says,
లూకా సువార్త 4:22లో రాయబడినట్లుగా దయగలైనటువంటి మాటలను మాట్లాడావు.
gracious words you spoke. And 1 Thessalonians 4:18 says, comforting words are there in thy word.
మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4:18 ప్రభా నీ వాక్యంలో ఆదరించే మాటలు ఉన్నాయి.
Help us to be like that.
ప్రభా అలా ఉన్నట్లు సహాయపడండి.
And also being the children of God, our beginning may be very small.
ప్రభా దేవుని పిల్లలముగా ఉన్నటువంటి మేము మా యొక్క ఆరంభము కొద్దిగా ఉండొచ్చు,
O Lord, but our end will be, or the future will be of great increase.
కానీ ప్రభా మా యొక్క భవిష్యత్తు చూస్తే ప్రభా ఎంతో మహిమాయుక్తంగా ఉండబోతుంది.
And O Lord, having this hope, we may go forward in our Christian life.
ప్రభా తండ్రి ఈ యొక్క నిరీక్షణ కలిగి మా యొక్క క్రైస్తవ జీవితంలో ముందుకు సాగునట్లుగా చేయండి.
Guide us throughout this day.
ప్రభా ఈ దినమంతటి కొరకు మీరే మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.